బండి లేకుండా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అవి చెప్పడం సైకిల్ మీద వచ్చిన వాళ్ళు ఆ విషయం చెప్పడం నడిచి వచ్చే వాళ్ళు ఉన్నారు ఆ విషయం బళ్ళు ఉన్నాయి చూడు కావాలంటే బళ్ళు ఎన్ని ఉన్నాయి ఓ ఉంటాయి ఆ పదుంట్లో వీడు జానాల స్టైల్ నేను బండి కొన్నావు అని తల్లిదండ్రు అంటే కొనలే మనకు డబ్బులు ఎవరు అంటే ఏదో చేసి కొనారే వాడికి లెక్క తెలియదు ఇప్పుడు నీకు బండి ఎందుకురా అంటాడు కొన్ని డబ్బు ఉన్న తల్లిదండ్రులు ఎవరన్నా ఉంటే డబ్బు ఉంటే ఉండొచ్చు ఉంటే అన్ని కొనాలా ఏంటి ఇంక ఇప్పుడు బండి ఎందుకు నా పదవుతారా కదా సైకిల్ కదా అంటే నేను కుదరదు అంటాడు వెంటనే తల్లి తండ్రి కాదన్నా తల్లి సమర్థిస్తుంది ఫోన్లే కొనొచ్చుగా మనం ఇన్నింటికి తగలపెట్టట్లేదు వెంటనే భర్తకి భారీ ఇక్కడ ఇప్పుడు సమర్థింపు ఒకవేళ తండ్రి కాని తల్లి కానీ ఖచ్చితంగా నిలబడి నేను కొనక వెంటనే కొనంటే తెలుసా నేను చెడిపోతా లేక ఏదో చేసుకుంటా బెదిరింపులు బ్లాక్ మెయిలింగ్ వెంటనే తల్లి తండ్రి రాజీ పడిపోతారు ముందు తల్లి రాజీ పడిపోతుంది వాడు ప్రాణం తీసుకుంటారు అంటాడు ఒక్కగాన ఒక్క కొడుకు ఏమైపోతాం మనం బండికుంటే ఏమైంది ఇప్పుడు లక్ష రూపాయలు ఇంత రూపాయల దృష్టితో ఆలోచిస్తారండి రూపాయల సమస్య కదమ్మా వాడు చెడిపోతాడు ఖచ్చితంగా పదో తరగతి అంటే ఫోర్టీన్ ఇయర్స్ పద్నాలుగేళ్ళ వాళ్ళకి బండి ఎలా ఇస్తారు మీరు లైసెన్స్ రావాలి కదా పద్దెనిమిది ఏళ్ళ ధరితే లైసెన్స్ రాదు కదా పద్నాలుగేళ్ళ వేల వాళ్ళకి బండేలా ఇస్తారు ఏళ్ల కుర్రాళ్ళు పదహారు ఏళ్ళ కుర్రాళ్ళు రింగ్ రోడ్లు పదహారు లక్షల బండి వేసుకుని వెళ్ళి నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారు తల్లిదండ్రులు గర్భశోకంతో ఉన్నారు హైదరాబాద్ హైదరాబాద్లో ప్రముఖులు సినీ నటులు పెద్దవాళ్ళు చాలా పెద్దవాళ్ళు తట్టుకోలేని శోకంతో ఉన్నారు వాడికి నిండా ఏళ్ళు లేవు వాడు బండి బండిని పెట్టి కొనిపించుకున్నాడు కొనిపించుకున్నవాడు తిన్నగా ఉండగా రింగ్ రోడ్లో వెళ్ళాడు అక్కడ కొంచెం ఖాళీగా ఉంటుంది వంద స్పీడ్ కాదు నూట యాభై స్పీడ్ పెట్టి ఆ పొరాడికి ఏం తెలుస్తుంది నా వయసులో బాధ్యతలు పెద్దవాళ్ళకి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు దాటిన వాళ్ళకి బాధ్యతలు తిరిగి నూట అరవై స్పీడ్ లో వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకున్నారు చూస్తున్నాం టీవీల్లో పిల్లలకి ఏం తెలుస్తుందండి అంచిత విద్య ద్వారా ముందు నేర్చుకోవాల్సింది ఏమిటంటే నాకు పదో తరగతికి బెండ్ అవసరమా ఇంటర్మీడియట్ బెండ్ అవసరమా కాలేజీ ఎవరికి హై స్కూల్ కానీ కాలేజీ కానీ కిలోమీటర్ రెండు కిలోమీటర్లు మించి దూరంలో లేవండి ఉంటే బస్సు ఉంటుందండి వెళ్ళడానికి బస్ ఎక్కి వెళ్ళచ్చు కానీ నేను జమీందారు కొడుకుని నేను సినిమా యాక్టర్ కొడుకుని నేను క్రికెట్ స్టార్ కొడుకుని నేను గరికి పెట్టని గారు అబ్బాయిని నేను ఎలా పెడతాను సైకిల్ మీద నేను ఇంకా అదృష్టవంతుడు నా విషయాలు మా పిల్లలకి డిగ్రీ దాటే వరకు సైకిలే ఏం మొహమాటం లేదు ఒకరిద్దరు కొనమని పెంచి అన్న పెట్టిన ఒక అన్న చెప్పాను నేను చాలా మొహమాటం లాగా నేను కొన్నాం నీకు ఇష్టమైతే లేదా మానే నేను కొన్నాం డబ్బు సమస్య కాదు నేను కొన్నా అంతే కాసేపు గుంజుకున్నారు పెంచి పెట్టారు అన్న మానేశారు నేను మానేశాను రెండు రోజులు వాడు నేను వద్దునాడు అయిపోయింది కానీ ఇలా ధైర్యంగా ఉండగలిగే లక్షణం చాలా మందికి తగదు లేదు ఇవాళ వాడు అన్నం మానేశాడు ఒక బిడ్డ ఒకగానొక్క బిడ్డ ఆ పైన మనకి మన ప్రాణాలు తినడానికి స్మార్ట్ ఫోన్ ఒకటి వచ్చింది ఏడో తరగతిలోనే ఇస్తున్నారు శుభ్రంగా దానికి పోసం విద్యార్థులు మీరంతా ఏం చెప్తారు చాలా గొప్పవాళ్ళు మీకు ఉపాయాలు బాగా తెలుసు అమ్మా వాళ్ళు అప్లయన్సెస్ ఉంటాయి వాళ్ళ ఫీచర్స్ ఉంటాయి వాళ్ళు హోంవర్క్ అందులో అమ్మ ఫోన్ లేకుండా చదువు ఉండదు ఇవేళ అని చెప్పేస్తాం మనం అంతే కానీ స్మార్ట్ ఫోన్ లేకుండా కూడా చదువుకోవచ్చు ఫోన్తో పనేం లేదు ఇందులో స్మార్ట్ ఫోన్ వాడని వాళ్ళు చేయొచ్చండి నిజాయితీగా వాడని వాళ్ళు వాడుతున్న వాళ్ళు కాదు వాడని వాళ్ళు మీరే ఒక్కసారి చూసుకుంటామా ఇంతమందిలో స్మార్ట్ ఫోన్ వాడన వాళ్ళు గట్టిగా లెక్క పెడితే ఇరవై మంది లేరు దించను సార్ మీరు కూడా నిజాన్ని చెప్పారు సంతోషం మీకు నమస్కారం అవసరం అండి మీరు ఆలోచించండి పదో తరగతి లోపు ఇంటర్మీడియట్ చదువుతున్న వాడికి స్మార్ట్ ఫోన్ అవసరం అండి అవి ఉన్నాక మీరేం చేస్తున్నారో మీ మనస్సుల్ని మీరే ఆలోచించుకోండి నేను ఎవరిని లేపి ప్రశ్నించాను నేను కానీ మీరే ఆలోచించుకోండి క్లాసులో ఉండగా పాఠం చెబుతుంటే పాఠం ఎప్పుడైనా విసుకొస్తే మన కింద నుంచి దీన్ని తీసి నొక్కావా లేదా ఆవు పేడ ఆవుపేడా గేదిపేడా అని పెట్టి ఖచ్చితంగానండి బుర్ర బుర్ర ఇది ఈ బుర్ర ఈ వయస్సులో ఎలా ఉంటుంది అంటే చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేది అనవసరం చేద్దామంటే చేసేయి అంతే చేద్దామంటే చేసేయి ఇంకా ఆలోచిస్తావిటి అని అనిపిస్తుంది ఖచ్చితంగా దాని నుంచి మనం తప్పుకోవాలంటే శ్రీనాథుడు చెబుతాడు కాశీఖండంలో ఉదాహరణ నీ జీవితం విద్య నీకు ఉపయోగపడేలా చేసుకోవాలని కాళిదాస్ చెప్పాడు కదా నీ జీవితంలో సమస్యలను ఎదుర్కోవడానికి నీ తెలివితేటలు పెరగడానికి నీకు సమాజం పట్ల ప్రేమ భక్తి కలగడానికి నీ జీవితం పట్ల నీకు బాధ్యత కలగడానికి నీ చదువు ఉపయోగపడినప్పుడు దేనికి చదువు అంతా నువ్వు పదో తరగతి చదివితే వందో తరగతి చదివితే ఎవరికి కావాలి ఇక్కడ కానీ దానికి అడ్డొస్తున్నది ఏమిటంటే ఈ వయసులో వాడుతున్న ఈ స్మార్ట్ ఫోన్లు బళ్ళు ఇవన్నీ సెల్ ఫోన్లు ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే మన రకరకాల పిచ్చి కాలక్షేపాల పాలు చేస్తున్నాయి పిచ్చి కాలక్షేపాలు ఎందుకంటే అందులో ఏదో ఉంటుంది అవుతుంది వాట్సాప్ ఉంటుంది ఫేస్బుక్ ఉంటుంది ట్విట్టర్ ఉంటుంది వంద రకాలు ఉంటాయి ఎప్పటికప్పుడు న్యూస్ వచ్చేస్తూ ఉంటుంది నొక్కుతా ఖచ్చితంగా నేను నొక్కాననుకో నా వయస్సు అరవై ఇంకా నాకేం పెద్ద ఆలోచనలు వ్యాపకాలు వీటి మీద ఏం దృష్టి ఉండదు ఎందుకంటే మంచో చెడ్డో అన్ని అనుభవించేగా మేమేం గొప్పవాళ్ళం మంచివాళ్ళం అని చెప్పట్లేదంటే మేము తప్పులు చేసాం కానీ అయిపోయినాయి అవన్నీ అయిపోయినాయి ఇప్పుడు మాకు వయస్సు ధాతువులు క్షీణిస్తూ ఉంటే నీరసం వస్తుంటే ఇంకెలా ఉంటుందంటే దేవుడో దేవుడు దేవుడెవడో కనపడితే బాగుండు ఏమిటో ఆత్మజ్ఞానం అంటారు అదే అంటారు ఇది అంట ఆధ్యాత్మిక చెప్పి వాళ్ళు చెబుతున్నారు మాకేం దొరకట్లేదు అని కొంచెం ప్రయత్నం చేస్తాం మా వయస్సులో కూడా విధ వేషాలు వేసేవాళ్ళు ఉండొచ్చు వాళ్ళ కర్మ వాళ్ళది నేను చెప్పను ఆ విషయం ఉంటుంది కానీ నీ వయస్సులో సహజంగా దృష్టి ఎలా ఉంటుంది అంటే ఒక అందమైన అమ్మాయి కనపడితే నువ్వు అది మానేసి గౌతమ బుద్ధుడు జీవిత చరిత్ర చదువుతూ కూర్చోవు సాధ్యం కాదు సాధ్యం కాదు నీ వయస్సుకు సాధ్యం కాదు ఇది పైగా నీకు చెప్పే ఉదాహరణ కూడా ఎలా ఉంది ఆమె ముఖం చంద్రబింబం వలే ఉండేను అంటే వెంటనే నీకు మనసులో తోచేది ఏంటి మన క్లాసులో ఎవరి ముఖం చంద్రబింబంలో ఉంది చూడ సెల్ఫీ దిగుదాం అంతే పైగా ఎవరైనా అమ్మాయి ముఖం చంద్రబింబం అంతా అందంగా లేకపోతే మోహన్ చూడు ఎలాగుందో గొట్టంలాగా మళ్ళీ ఆక్షేపణ అందంగా ఉంటే ఫోటో దిగుతాడు అందంగా లేకపోతే ఆక్షేపిస్తాడు అంటే అందంగా లేని మనుషులందరూ చచ్చిపోవాలంటే నాకు అర్థం కాదు ఆ చంద్రబింబంలాగా అందంగా లేని అమ్మాయిలు అబ్బాయిలు చచ్చిపోవాలా అందరు అందంగా ఉంటారా పైగా అందం అనేది ఏమన్నా మనం ప్రయత్నిస్తే వస్తుందా నాకు ఇప్పుడు నెత్తి మీద జుట్టు కావాలమ్మా ఏం చేస్తే వస్తుందో మీరు చెప్పండి ఐఎమ్ వెరీ మచ్ వరీడ్ అబౌట్ దట్ నేను కవిని చూసి అసూయపడ్డును నేను కవిని నేను పండితులను చూసి అసూయపాడు నాకు పాండిత్యం ఉంది నేను నేను కోటీశ్వరుని చూసి అసూయపడను నేను ఐశ్వర్యవంతుడు నేనేం పేదవాడు కాదు నేను పది మందికి దానం చేసే పరిస్థితిలో ఉన్నా నేనేం పేదరికంలో లేను నేను ఇంకొకళ్ళ అందాన్ని చూసి కూడా నేను అసూయపడాను నేను అందంగా ఉంటానని మా ఆవిడ చెప్పింది సార్ ఇంకెవరు చెప్పక్కర్లేదు ఇంకెవరన్నా చెబితే ప్రమాదం ఆవిడ చెప్పకపోతే ప్రమాదం నాకు చెప్పేసింది పడవలేదు కానీ జుట్టున్న జుట్టున్నవాణ్ణను చూసి నేను కుళ్ళిపోతాను మీకేం తెలుసు నాకు లేదు నాకు లేదు జుట్టు లేదు తల అయిపోయింది పది క్రితం పోయింది ఉంటే బాగుండు అనుకుంటానండి ఎవడికి లేని దాని గురించి వాడు ఏడుస్తాడండి మీకెందులో నాకు ఉంది బాధ కానీ ఈవేళ నేను మూడు వందల అష్టావధానాలు చేశాను ఒక పది శతావధానాలు చేశాను సహస్రావధానం చేశాను ఇరవై రోజుల్లో ఇలా వెయ్యి మంది విద్యార్థులు కాదండి విద్వాంసులు కూర్చొని తెలుగులో సంస్కృతంలో రకరకాల ప్రశ్నలు వేస్తే వాళ్ళకి ఇరవై రోజుల్లో పద్యాలు చెప్పి చివర ఇరవై ఒకటో రోజున ఉదయం నుంచి రాత్రిలోగా పద్యాలు ఏకధాటిగా అప్పగించారు దాన్నే సహస్రావధానం అంటారు ఇంత ప్రయత్నం చేశాం కానీ నేను దేవి ఇంత చేశాను కదా అని ఆవిడ సంతోషించి నీలా చేసిన వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద ఎవరో లేరురా నువ్వు ఉన్నావు ఇన్ని పద్యాలు అప్పగించావు సరస్వతి దేవి బరువు నిలబెట్టావయని దేవి కనపడితే నేనేం అడుగుతానో తెలిసా నేను తిమే జుట్టు మా జుట్టి నీకు నా బాధ నాది అప్పుడు సరస్వతీదేవి ఏమిటో రేడు జుట్టు కోసం ఏడుస్తున్నాడు ఎంత పాండిచ్చే ఉండి కూడా పోన్లే వాడు అడిగాడు కదా ఇద్దాం అని జుట్టిచ్చి నా ఉపన్యాస శక్తి నా ప్రవచన శక్తి నా పద్యాల శక్తి మొత్తం పీకేసింది అనుకోండి నా బతుకు ఏంటండి నన్ను జుట్టు ఉంది కదా ఎవడైనా పిలుస్తాడా జుట్టు ఉన్నవాడు చాలా మంది ఉన్నారు లోకంలో అందరిని పిలిచి మాట్లాడమంటారా నాకు మాట్లాడడానికి వీలు కాదండి అయినా బతిమాలుతారా వీళ్ళు ఎందుకు బతిమాలుతున్నారండి మన వాక్కు గురించి కదా వాక్ శక్తి గురించి కదా జుట్టు గురించి కాదు కదా అంచ లోపాలు వెతుక్కోవడం మొదలు పెడితే మనలో కూడా మనకు చాలా దొరుకుతాయి ఇతరుల్లో ఇంకా ఎక్కువ దొరుకుతాయి ఈ ఆలోచన మానయ్యాలంటే ముందు ఆ స్మార్ట్ ఫోన్ వాడకాన్ని మానయ్యాలి లేదా తీసి తగ్గించాలి కానీ చదువుకునే కూడ స్మార్ట్ ఫోన్ దేనికండి అందులోకి వెళ్ళిన తర్వాత రకరకాల ఇలా టచ్ ఫోన్ ఊరికి టచ్ నొక్క మూడు లోకాలు వచ్చేసి అక్కడికి మొత్తం అక్కడ అమెరికా కూడా వచ్చేసింది అని చూపించే ఈ అన్నావు ఇంకోటి చూపించావు నువ్వు ఊరుకోవు కదా పక్కవాడు చూపిస్తావు వాడిని చెడగొట్టావు నువ్వు చెడిపోవడం కాదు వాడి కొట్టావు కాస్త క్లాసు నుంచి బయటకు వదిలిపెట్టారు ఇంకంతే ఒకటికి లేదు రెంటికి లేదు నౌక సంఖ్య లేదు ఏమి లేదు మళ్ళీ చూసుకో మళ్ళీ చేపలు నుంచిది మళ్ళీ నొక్కో నొక్కో భాగవతంలో ప్రహ్లాదుడు ఓ పద్యం చెబుతాడు శ్రీ శ్రీ మహావిష్ణువు భక్తి చాలా గొప్పదని కమలాక్షుని నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిక్వ జిక్వ రక్షకుని చూచు చూట్కులు చూట్కులు శేష సాహిక్యంకు శరము శరము భగవద్భక్తి ఎంత గొప్పదంటే శ్రీ మహావిష్ణువుని అర్చించే చేతులే చేతులు ఆయన గురించి మాట్లాడే నాలుకే నాలుక ఆయన దర్శించే కళ్ళే కళ్ళు ఆయనకి నమస్కారం చేసే శిరస్సే శిరస్సు అని చెబుతాడు ఇవాళ అలా లేదంటే పరిస్థితి కంప్యూటర్ సృశించు కరములు కరములు సెల్ఫోన్ ఫోనులు వాగు ఎక్కువ ఎక్కువ కంప్యూటర్ స్పృశించు కరములు కరములు సెల్ ఫోన్లో వాగు ఎక్కువ ఎక్కువ వాట్సాప్ చూసడి వాల్గంటి వాల్గంటి వెంటనే లైక్ కొట్టు వేలు వేలు వాట్సాప్ చూసడి వాల్గంటి వాల్గంటి వెంటనే లైక్ కొట్టు వేలు వేలు ట్విట్టర్ లో పెట్టి తిట్టు తిట్టే తిట్టు ట్విట్టర్ లో పెట్టి తిట్టు తిట్టే తిట్టు ఫేసు బుక్ అయిపోవు ఫేసే బుక్కు ఫేసు బుక్ పోవు ఫేస్ బుక్ ట్విట్టరు లోబెట్టిే తిట్టు ఫేసు బుక్ ఫేసు బుక్ అయిపో ఫేస్ ఫేసు వీడియో చాటింగు విద్యార్థి విద్యార్థి స్మార్ట్ ఫోన్ చెప్పడి చదువు చదువు వీడియో చాటింగ్ విద్యార్థి విద్యార్థి స్మార్ట్ ఫోన్ చెప్పడి చదువు చదువు ఆరు పో ఆధునికుడు ఆరు ఫోన్లున్నవాడెపో ఆధునికుడు అప్పు వాడే పో గొప్పవాడు ఆరు ఫోన్లున్న వాడే పో ఆధునికుడు అప్పులెగ పో గొప్పవాడు ఇవి ఎరు పో చవటయనగా ఇవి ఎరుంగనివాడె చవటయనగ నాగరికమన సర్వము నాగరికత పేరు మీద మొత్తం నాశనం చేసుకుంటున్నాం మనం కానీ ఇవి ఏవీ లేని కాలంలోనే పిల్లలు ఎలా చెడిపోతాడో శ్రీనాథుడు చెప్పాడు ఆయన పదిహేనో శతాబ్దపు కవి శ్రీనాథుడు అంటే మీరు పాఠాల్లో కూడా ఎక్కడైనా వినుంటారు కవి సార్వభౌమ శ్రీనాథుడు కాశీఖండం భీమఖండం హరవిలాసం శివరాత్రి మహాత్యం శృంగార నైషం లాంటి అద్భుతమైన కావ్యాలు రాసిన మహాకవి ఆ కాలంలో ఫోన్లు లేవు కదా కనీసం ల్యాండ్ ఫోన్ కూడా లేదు కదా టీవీ లేదు రేడియో కూడా లేదమ్మా పదిహేను శతాబ్దంలో ఏముంటాయి రెండేట్ల బళ్ళు ఒంటెద్దు బళ్ళు ఆ రోజుల్లోనే పిల్లలు చెడిపోయారు గుణనిధి అని ఒకడు ఉంటాడు అందులో బ్రాహ్మణ కుటుంబంలో కుట్టాడు తండ్రి వేద పండితుడు రాజాస్థానంలో పండితుడు కానీ ఆయన రాజస్థానం వ్యవహారాల్లో పడి కొడుకును పట్టించుకోవడం మానేశాడు ఇప్పుడు కూడా చాలా మంది తల్లిదండ్రులు అంతే రాజకీయాల్లో ఉంటారు మహిళా సంఘాల్లో ఉంటారు ఇప్పుడు ఏమీ లేకపోయినా మొత్తం స్మార్ట్ ఫోన్లో ఉంటున్నారు వాళ్ళు కూడా అమ్మకో ఫోను నాన్నకో ఫోను ఎవరు గొడవల్లో వాళ్ళు పిల్లల్ని పట్టించుకునే స్థితి లేదండి ఇప్పుడు వేడ అందుకని వీళ్ళు ఏమంటున్నారు వీళ్ళు మమ్మల్ని మమ్మల్ని పట్టించుకోలేదు అనకుండా వీళ్ళకో ఫోన్ కోరు పారేశారు గొడవ లేకుండా నీ ఫోన్ ఉండు నా ఫోన్ నేను ఉంటా అంటే తల్లి పిల్లతో మాట్లాడాలంటే ఐ వాంట్ టు టాక్ విత్ యూ నువ్వు మెసేజ్ పెట్టాలి ఆర్ యూ ఫ్రీ అంటుంది ఎదురు బిజీ మాట్లాడడానికి అంతే అంటే మెసేజ్ పెట్టి అనుమతి తీసుకుని మాట్లాడాలి ఇలా ఉన్నాయి మానవ సంబంధాలు మా కాలంలోనే ఇలా ఉంటే రేపు మీకు పెళ్ళిళ్ళై పిల్లలకి వెళ్ళాక మీ పిల్లలతో మీకు ఎలా ఉంటాయో ఆలోచించండి ఈ భయంకరమైన శిక్ష అప్పుడు పడితే అప్పుడు అర్థం అవుతుంది ఇదేం ఇదేమి సమాజం ఇదేం మానవత్వం ఇదేం కుటుంబం తల్లి పిల్లలు మాట్లాడుకోరు తండ్రి కొడుకు మాట్లాడుకోరు ఏమిటి ఫోన్లు పట్టు కూర్చోవడం ఎక్కడ పడితే అక్కడ ఏం జరుగుతుందో లేకుండా ఇవేవీ లేని రోజుల్లోనే పిల్లలు ఈ వయస్సులో సరిగ్గా మీరు పదవ తరగతి ఇంటర్మీడియట్ అంటే ఇక్కడ ఏళ్ల నుంచి పదహారేళ్ల వయస్సులోపు ఉంటారు అంతే కదండి సుమారుగా మించి ఉండే అవకాశాలు లేవు పద్నాలుగు నుంచి పదహారు పోని పదిహేడు అయితే ఈ వయస్సు ఎలాంటిదంటే అంటే మనం జాగ్రత్తగా ఉండాల్సిన వయస్సు ఇది అవినయ నిధానమగుని నవయవ్వన శైశవమన నడిమి వయస్సునన్ కవిసిన వ్యసనోద్రే కంబు అవగాఢము దీని మానుమయ్య కుమార అనే గుణనిధికి తల్లి ఉపదేశం చేస్తుంది వాడు పండితుల ఇంట్లో పొట్టి చదువుకోకుండా పేకాట ఆడి ఆ పేకాట కోసం అప్పులు అప్పులు చేసి బాకీలు పడి దానికి డబ్బు లేక ఇంట్లో వస్తువులు పట్టికట్టు తాకట్టు పెట్టేస్తాడు చివరికి చెంబులు గ్లాసులు కూడా మరి ఏం లేవు ఇంట్లో ఏం చేస్తాం అని పెట్టేశాడు ఈ తల్లి ఏం చేసింది పిల్లాడి మీద ప్రేమతోటి భర్తకి చెప్పకుండా దాచిపెట్టింది అవన్నీ కొట్టేస్తాడని ఆయన కోపిస్తే కొట్టేస్తాడేమో అని చెప్పేస్తుంటే బాగుండే చెప్పలేదు దాచిపెట్టి ఆ దాచిపెట్టి ఒక ఒకరోజు కొడుకును కూర్చోబెట్టి ఆవిడ ఉపదేశం చేస్తూ నాయనా చెడిపోతున్నావరా దెబ్బతింటో మీ నాన్నకి చెప్తే నిన్ను నన్ను కూడా శిక్షిస్తారా ఇద్దరిని ఇంట్లోంచి గింటేస్తారా నువ్వు నీ కొడుకును పాడు చేసావు అంటారా నన్ను పుత్ర ప్రేమతో చెబుతున్నాయి కాస్త నా మాట విను అంటే ఏమిటమ్మా వినేది అన్నాడు అప్పుడు చెబుతోందా తల్లి అవినయ నిధానమగుని గుని నవయువన నడి మీ వయస్సు నన్ను మీ వయస్సు గమనించండి పదవ తరగతే కదా అంటే ఫోర్టీనే కదండి వయస్సు ఫోర్టీన్ కంప్లీటెడ్ వయస్సు ఎప్పుడు ఎలా చెప్పాలి అంటే నడుస్తున్న వయస్సు చెప్పకూడదండి కంప్లీట్ అయిన వయస్సు చెప్పాలి నీకు ఎంత వయస్ అంటే ఫోర్టీన్ పదో తరగతి వాళ్ళు చెప్పాల్సింది అంతే ఇంటర్మీడియట్ వాళ్ళు ఫిఫ్టీన్ ఫస్ట్ ఇయర్ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళు సిక్స్టీన్ అంటే సిక్స్టీన్ ఫిఫ్టీన్ కంప్లీటెడ్ నా వయస్సు ఎంత అంటే సిక్స్టీన్ మన సెప్టెంబర్ పదో తారీఖుతో నా కంప్లీట్ అయ్యి అంతే చెప్పాలి అరవై ఒకటి నడుస్తుంది అంటే ఎవరికి ఎంతకాలం నడుస్తుంది ఇంకో నెలలో పుట్టినరోజు రావచ్చు అది సమస్య కాదు ఎప్పుడు వయస్సు పూర్తయిన సంవత్సరాల్లో చెప్పాలి మీ పరీక్షల్లో ఎక్కడైనా మీ వయస్సు ఎంతో పేర్కొనండి అంటే పద్నాలుగు సంవత్సరాల మూడు నెలలు ఆరు నెలలు అని చెప్పకూడదు పద్నాలుగు అంటే చాలా కంప్లీట్ అయింది కంప్లీట్ అయింది చెప్పు రేపు నీ పుట్టినరోజు అన్నా కూడా ఈ నీ వయస్సు పద్నాలుగే రేపటి నుంచి పదిహేను అది వేరే విషయం రేపు పుట్టినరోజు అయినా సరే దగ్గరికి వచ్చింది కదా అని చెప్పకూడదు ఈవేళ పద్నాలుగు అంతే రేపు పుట్టినరోజు వచ్చింది కూడా రేపటి నుంచి పదిహేను సరిగ్గా ఈ టీనేజ్ ఫోర్టీన్ కదండి అంతకు ముందే థర్టీన్ కూడా థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ అని టీన్లే దీని టీనేజ్ టీనేజ్ అంటారు మన తెలుగులో దీన్ని నవయౌన శైశవం అంటారు శైశవం అంటే శిశు దశ చిన్నపిల్లాడు ఉయ్యాల్లో పిల్లాడు ఆడుకునే పిల్లాడు పాకే పిల్లాడు కాస్త అడుగులు నేర్చిన పిల్లాడు వాళ్ళకి ఇబ్బంది లేదండి వాళ్ళు తల్లిదండ్రులకు భయపడతారు యా అనగానే అప్పటికే లాగు తలిసిపోయి ఉంటుంది వాడికి వింటాడు కానీ మీ వయస్సు ఎలాంటిది అంటే పద్నాలుగేళ్ళు వయస్సు వచ్చిన తర్వాత అదుపులో పెట్టడం చాలా కష్టం అందుకే నిర్వాహకులు మీతోనే సభ పెట్టారు మళ్ళీ తల్లిదండ్రులతో పెట్టలేదు నేను వాళ్ళకి ఏం చెప్పినా ఉపయోగం లేదు ఈ వయసులో పద్నాలుగు నుంచి పదిహేడు వరకు అదుపులో పెట్టచ్చు పెట్టకూడదు అనే కంగారులో ఉంటుంది పరిస్థితి కొన్ని వింటారు కొన్ని వినరు ఎడోలసెంట్ ఏజ్ అంటారు లో కూడా దీన్ని తెలుగులో దీన్ని శైశవం శైశ అంటే శిశువు అంటే శిశువు కాదు యువకుడు అంటే యువకుడు కాదు ఏది కాదు రెండు కాదు మీరు యువకులు అంటే కాదండి ఇరవై ఏళ్ళు దాటితేనే యువకులమ్మా పదహారేళ్లకి పదిహేడేళ్లకి యువకులు అనడానికి వీళ్ళి ఇరవై ఏళ్ళు దాటితేనే యువకులు ఇరవై ఏళ్ల లోపు అలాగని చిన్నపిల్లలు అనడానికి వీలదండి మీకు పద్నాలుగు పదిహేను ఏళ్ళు దాటాయి చిన్నపిల్లలు ఎలా అవుతారు ఏదో ప్రాథమిక పాఠశాలలో ఉంటే చిన్నపిల్లలు మీరు చిన్నపిల్లలు కాదు యువకులు కాదు ఈ మధ్య వయస్సుని ఏమంటారు అంటే నవయువ్వన శైశమున నడిమి వయస్సున దాని శ్రీనాథుడి యొక్క ప్రయోగం దీని నవయౌవన శైశవం అంటే బాల్యం వదలలేదు యవ్వనం ఇంకా రాలేదు అది విషయం అన్నమాట బాగ్యం వదలలేదు ఎవరం ఇంకా రాలేదు మనం ఓ తరగతి తొమ్మిదో తరగతి పూర్తి చేసామండి పదో తరగతి క్రాసులో ఇంకా మొదలవ్వలేదు మీరు వెళ్ళలేదు ఇంటి దగ్గర కాలం సెలవులకు ఉన్నారు మీరు ఏం చదువుతున్నారంటే ఏం చెప్తారు మనం తొమ్మిది ఏం చెప్పమండి చాలా తెలివైన వాళ్ళ టెన్త్ అంట ముందే చెప్తాం నైన్తే చదివి ఇందాక వయసుకి ఏం చెప్పండి నిబంధన ఏది పూర్తయిందో అది కదా అంటే నువ్వు తొమ్మిది పూర్తయ్యాక వేసవకాలం సెలవుల్లో ఏం చదివావంటే నైన్త్ చెప్పండి టెన్త్ చెప్పకూడదు కానీ మనకి సరదా ఒకటి ముందు చెప్పుకోవడం సరదా అందుకని టెన్త్ వీలైతే ఇంటర్మీడియట్ కూడా అంటాం తర్వాత అవుతాం కదా అంటాం తర్వాత చదువుతావా సహజంగా అలా అంటామండి ఖచ్చితంగా